To my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తిక్ ఇక బోర్డ్ మెంబర్స్ దగ్గరికి వస్తారు. రాగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, సార్ అంటే మీరు కొత్తగా వచ్చే సీఈఓ మిస్టర్ కార్తిక్ అని చెప్పబోతున్నారా? అందులో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని చెప్పేసి అక్కడ ఉన్న బోర్డ్ మెంబర్స్ అందరూ కూడా అంటూ ఉంటారు. ఆ మాటలు విన్న జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. అంకుల్ ఆగుతారా మీరు? ఇంకా మా తాత కార్తిక్ బావే సీఈఓ అని ఇంకా అనౌన్స్ చేయలేదు, మీరు అప్పుడే డిసైడ్ చేస్తారంటే బావని తాత పిలిచాడు అంతే అని వెనకాలనే ఇక శివనారాయణ, చూడు జ్యోత్స్న, నువ్వు ఆలోచించి చెప్పకపోయినా వాళ్ళు బాగానే ఆలోచించారు, వాళ్ళు బాగానే గెస్ చేశారు. అవును, మన కొత్త సీఈఓ ఎవరో కాదు మిస్టర్ కార్తీక్ అని వెనకాలనే ఒక్కసారిగా అక్కడ ఉన్న అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. అది చూసిన జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక జ్యోత్స్న, తాత సారీ మిస్టర్ చైర్మన్ గారు, ఇప్పుడు మీరు కార్తీక్ని సీఈఓని ఒకప్పుడు తీసేశారు, మళ్ళీ ఇప్పుడు సీఈఓ చేయడానికి రీజన్ ఏంటో చెప్తారా? ఆ రీజన్ నేను కాదు, బోర్డ్ మెంబర్సే చెప్తారు అని వెనకాలనే అక్కడున్న బోర్డ్ మెంబర్స్, సార్ ఒకప్పుడు మీరు కార్తీక్ సార్ని సీఈఓ నుంచి తీసేసినప్పుడు మేమెంతో ఫీల్ అయ్యాము, మీకు ఎదురు చెప్పలేక మీ మాటని కాదనలేక ఆ రోజు మేము జ్యోత్స్న మేడంని యాక్సెప్ట్ చేశాము. కానీ కార్తీక్ సార్ ఉన్నప్పుడు మన రెస్టారెంట్లు నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళేవి, అలాగే మాకు ప్రాఫిట్స్ కూడా మేము చూడలేనన్ని వచ్చేవి. మళ్ళీ మీరు కార్తీక్ సార్ని సీఈఓ చేయడం రియల్లీ I'm very happy అని చెప్పేసి అందరూ కూడా దీనికి మా ఆమోదం ఉంది అని చెప్పేసి అంటారు. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. ఇక జ్యోత్స్న అందరి ముందు నా పరువు తీసేశాడు తాత అని చెప్పేసి అనుకుంటూ ఉంటే, ఇక సార్ మరి ఇప్పుడు జ్యోత్స్న మేడం, జ్యోత్స్న ఇప్పుడు సీఈఓకి అసిస్టెంటు, తను సీఈఓ చెప్పే పనులని చేస్తూ ఉంటుంది. అది కాదు సార్ అని కార్తీక్ అనబోతూ ఉంటే, చూడు కార్తీక్, ఇది చైర్మన్గా ఈ జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ చైర్మన్గా నేను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను, దాన్ని కాదంటావో అవునంటావో నీ ఇష్టం అని వెనకాలనే కార్తీక్ తాత ఎంతో ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు నేను నో చెప్తే తాత ఫీల్ అవుతాడు, అలా అని నేను ఎస్ కూడా చెప్పలేనే, ఇప్పుడు ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు కార్తీక్. ఇక దశరథ, ఏంటి కార్తీక్ అలా చూస్తున్నావు అని వెనకాలనే, ఏం లేదు సార్, సార్ మీరు చెప్పిన దానికి నాకు ఓకే, సీఈఓగా నేను బాధ్యతలు తీసుకుంటాను అని అంటాడు. ఆ మాటలకి శివనారాయణ అలాగే దశరథ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక జ్యోత్స్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ గ్రాని ఏదో పొడి చేస్తాను పీకేస్తాను అన్ని సోది మాటలన్నీ చెప్పింది. గ్రాని మాటలు నమ్మి నేను మీటింగ్ వరకు వచ్చాను చూడు, నా తప్పు, ముందు గ్రాని పని చెప్పాలి అని చెప్పేసి జ్యోత్స్న ఇక బయలుదేరుతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే దాసు ఇక పారిజాతాన్ని చేయి పట్టుకొని లాక్కొస్తాడు. అమ్మా నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నువ్వు శౌర్యని కిడ్నాప్ చేయించాలనుకోవడం ఏంటి? సమయానికి నేను అక్కడికి వచ్చాను కాబట్టి నువ్వు శౌర్యని కిడ్నాప్ చేయకుండా ఆపగలిగాను. అదే నేను రాకపోయి ఉంటే నువ్వు నిజంగానే శౌర్యని కిడ్నాప్ చేసేదానివా? అవునరా చేసేదాన్ని, మంచి ఛాన్స్ని మిస్ చేసావు కదరా.
అమ్మా ఏమైందమ్మా నీకు? నువ్వు కూడా నా కూతురులాగా తయారయ్యావు. కిడ్నాప్లు, మర్డర్లు, ఇంకా నువ్వు మారవా అమ్మా? చిన్నతనంలోనే నువ్వు ఆ కుటుంబానికి చాలా అన్యాయం చేశావు. అది సరిపోనట్టు ఇప్పుడు దీపక్ చేసిన అన్యాయాన్ని తన కూతురికి చేయాలనుకుంటున్నావా? ఒరి, నేను దీపక్ ఎక్కడ అన్యాయం చేశానురా, పిచ్చోళ్ళ మాట్లాడుతున్నావు? అంటే అమ్మా అది సరే, కానీ నువ్వు శౌర్యని ఎందుకు స్కూల్ దగ్గర నుంచి తీసుకెళ్లాలని చూసావు? ఎందుకు ఆ రౌడీలు శౌర్యని ఎత్తుకెళ్లాలనుకుంటున్నారు చెప్పమ్మా. అరే ఇదంతా నీ కూతురు మంచి కోసమే చేయాలనుకున్నాను రా. సమయానికి వచ్చి నా ప్లాన్ అంతా నాశనం చేశావు. ఏంటమ్మా నువ్వు అంటుంది? అవునరా, ఈరోజు జోష్నని సీఈఓ నుంచి తప్పుకోమని శివనారాయణ చెప్పాడు. కానీ అది సీఈఓ కావాలి అంటూ మొండి పట్టు పట్టింది. కార్తిక్ని సీఈఓగా అనౌన్స్ చేయకముందే ఈ శౌర్యాన్ని కిడ్నాప్ చేస్తే వాడు అక్కడి నుంచి వచ్చేస్తాడు అని ప్లాన్ చేశాను. కానీ ఏం ప్రయోజనం, సమయానికి నువ్వు వచ్చి అంతా చెడగొట్టావు. అంటే నేను కరెక్ట్గానే వచ్చానన్నమాట. అవునా, ఏంట్రా నువ్వు? చూడమ్మా, ఇప్పటికే ఆ కుటుంబానికి జోష్ణ నీ వల్ల అన్యాయం జరిగింది. ఇంకా మీరు ఆ అన్యాయాన్ని పెంచాలని మాత్రం ప్రయత్నించమాకండి. అలా చేస్తే నేను చూస్తూ ఊరుకోను. ఈ మాట నాదిగా జోష్నకి చెప్పు. ఒకవేళ జోష్ణ అన్నంత పని చేస్తే వారసురాలు నిజాన్ని నేను అందరి ముందు బయట పెట్టాల్సి వస్తుంది. ఈ విషయం జోష్నకి చెప్పు అంటూ దాసు పారిజాతానికి పెద్ద వార్నింగ్ అయితే ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, నా అయోమయం కొడుకు ఇలా తింగర తింగరగా మాట్లాడుతున్నాడేంటి? వీడికేదో వారసురాల గురించి తెలిసినట్టే జోష్నకి చెప్పంటాడేంటి? వీళ్ళిద్దరి మధ్య ఏదో జరగబోతుంది, అదేంటో నాకు తెలియట్లేదు, అదేంటో తెలుసుకోవాలి అని అనుకుంటుంది. ఇంకా శివనారాయణ దశరథ కార్తిక్కి కంగ్రాట్స్ చెప్పి మా మాట కాదనకుండా నా మాటని జవదాటకుండా సీఈఓగా ఒప్పుకున్నందుకు thanks రా తాత. నువ్వే నిర్ణయం తీసుకున్నా ఇది ఈ కంపెనీ బాగు కోసమే, అందుకే నేను ఒప్పుకున్నాను. Thanks రా. నీ మనసులో నేను చేసిన దాన్ని పెట్టుకోకుండా మళ్ళీ మాకు సహాయం చేస్తున్నందుకు అని శివనారాయణ అంటాడు. తాత, మనంతా ఒక కుటుంబం, మీ కష్టం నా కష్టం కాదా అని వెనకాలనే దశరథ, నీ మధ్య మనసుకి నిజంగా నేను thanks చెప్పకుండా ఉండలేకపోతున్నాను రా. అవును, జోష్ణ ఏంటి మీటింగ్ మధ్యలోంచి వెళ్ళిపోయింది? నాన్న, జోష్ణ గురించి తెలిసిందే కదా, తను అనుకున్నది జరగలేదని వెళ్ళిపోయినట్టుంది. ఇంట్లో ఏం గొడవ చేస్తుందో ఏమో, పదండి బయలుదేరదాం అని చెప్పేసి ఇక ముగ్గురు కూడా ఇంటికైతే బయలుదేరతారు. ఇంతలోకి జోష్ణ చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే జోష్ణ, జోష్ణ ఇదిగో ఈ పాలు తాగు. ఎందుకమ్మా నన్ను ఇంకా చిన్నపిల్లలాగే చూస్తున్నావా? పాలిచ్చి చాక్లెట్ ఇచ్చి పక్కన కూర్చోపెడదాం అనుకుంటున్నావా? జోష్ణ, అవును మమ్మీ, తాత నీకు బంగారం లాంటి అవకాశం ఇచ్చాడు, నిర్ణయం నీ చేతిలో పెట్టాడు. కానీ నువ్వేం చేసావు? నన్ను పెళ్లి కూతురులా చూడాలని చెప్పేసి అందరి ముందు నన్ను ఫోన్లు చేశావు. ఈరోజు తాత, డాడీ, బావ అందరి ముందు నన్ను పెద్ద ఫోన్లు చేశారు. ఇప్పుడు మీ అందరికీ హ్యాపీనే కదా? ఇంటి వారసురాలన్న పేరే తప్ప నాకు ఎక్కడ బయట ఇంట్లో ఎక్కడ గౌరవం లేదు. ఇదంతా నా కర్మ. అవును అని వెనకాలనే జోష్ణ, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడలేదు మమ్మీ, కరెక్ట్గానే మాట్లాడుతున్నాను.
నాన్నకి సొంత కూతురు కన్నా ఆ దీప మేనల్డే ముఖ్యం. నీకు నిన్న కాపాడిన ఆ దీపే ముఖ్యమైపోయింది. దీప నాన్నని షూట్ చేయాలని చూసింది, ఈ కుటుంబాన్ని విడదీయాలని చూసింది, నా జీవితాన్ని తను లాక్కుంది. ఇవన్నీ మర్చిపోయి నువ్వు దీపకి వకాసులు పలుకుతున్నావు. ఇక తాత సంగతి చెప్పాల్సిందే. తాత మనవడు మనవడు అంటూ బావని తల మీద పెట్టుకుని ఊరేగుతున్నాడు. మీ అందరికీ దీప బావే కావాలి, నేను కాదు కదా. జోష్నా! ఏ మమ్మీ, నేనేమైనా తప్పుగా మాట్లాడానా? నోర్మీ. చూడు, ఇందక్కడి నుంచి నువ్వు ఆవేశంలో ఉన్నావు కదా అని నువ్వు మాట్లాడే మాటలన్నీ వింటున్నానని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు. చూడు, ఈరోజు ఈ కుటుంబంలో ఇన్ని సమస్యలు పట్టడానికి కారణం నువ్వు కాదు మమ్మీ. అవును, నువ్వు చైర్మన్గా ఉంటానని చెప్పినప్పుడు మీ తాత దాన్ని ఒప్పుకున్నాడు, దానికి నేను కూడా ఒప్పుకున్నాను. నువ్వు రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్తావని. కానీ ఏం చేసావు చెప్పు? ఒక్క పని కూడా చేతకాలేదు. ఇక మీ డాడీని దీపే షూట్ చేసిందని నువ్వు నేను అందరం కూడా నమ్ముతున్నాం. కానీ దీప గన్లోని బుల్లెట్టు మీ నాన్నకి తగలలేదని కోర్టులో రుజువైంది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. అది బావ మ్యానిపులేట్ చేశాడు మమ్మీ. ఆ విషయం నువ్వు ప్రూవ్ చేయగలవా? మమ్మీ, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? అవును, నిజం తెలియకపోతే నేను ఇలాగే మాట్లాడతాను. ఇంకా మీ నాన్న నేను విడిపోవడానికి కారణం దీప, నువ్వా? నువ్వు తాళిబొట్టు తీయమని నాతో ఒట్టు వేయించుకోకపోతే నేను ఆ పని చేసేదాన్ని కాదు. మీ నాన్న మధ్య నాకు సమస్యలు వచ్చేవి కాదు. ఇంకా అలాగే మీ నాన్నకి కోపం వచ్చేలాగా మాట్లాడి ఆ రోజు నేను ఇల్లు వదిలి వెళ్ళేలా చేశావు. ఇప్పుడేమో సీఈఓ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. చూడు జోష్నా, నీ మాటల్ని నువ్వు కంట్రోల్లో పెట్టుకోకపోతే నేను తీసుకునే నిర్ణయాలు చాలా దారుణంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. నేను ఇప్పుడు ఇదివరకటి సుమిత్రని కాదు. నువ్వు నన్ను మ్యానిపులేట్ చేసావు, కానీ నేను పాత సుమిత్రగా మారిపోయాను అని చెప్పేసి అక్కడి నుంచి సుమిత్ర వెళ్ళిపోతుంది. అప్పుడే పారిజాత అక్కడికి వస్తుంది. సుమిత్ర నీకు బాగా గడ్డి పెట్టినట్టుందిగా గ్రానీ, అసలు ముందు నిన్ను చంపేస్తే నాకు ఒక పని అయిపోతుంది. నేనేం చేశానే? అంతా నువ్వే చేసావు. నువ్వు సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళు, అక్కడికి బావని రాకుండా నేను చేస్తాను. ఆ కార్తిక్ గాడు సీఈఓగా అనౌన్స్ చేయను అని చెప్పు. కానీ అక్కడ ఏం జరిగింది తెలుసా? ఏం చేయమంటావే, సమయానికి మీ నాన్న వచ్చి మన ప్లాన్ అంతా చెడగొట్టాడు. ఏంటి గ్రాని నువ్వంటుంది? అవును, ఏం చేయను, ఆ శౌర్యదాన్ని స్కూల్ దగ్గర రౌడీలతో కిడ్నాప్ చేయించాలి అనుకున్నాను. కానీ అప్పుడే ఆ దాసుగాడు అక్కడికి వచ్చి చచ్చాడు. శౌర్యని కిడ్నాప్ చేసే టైంకి శౌర్యతో మాట్లాడి స్కూల్లోకి పంపించాడు. ప్లాన్ అంతా నాశనం చేశాడు. గ్రాని, నీ కొడుకు నాకు ఇలా శత్రువులా తయారయ్యాడేంటి? ఏం చేయమంటావే, అయినా వాడొక అయోమయం, అందుకే ఎప్పుడు మంచితనం అంటూ మాట్లాడుతూ ఉంటాడులే. లేదు గ్రాని, ఇదంతటికి కారణమే నీ కొడుకు. నా కొడుకేంటే? అయినా వాడేంటి వారసురాల గురించి నిజం బయట పెడతాను, దీపకని శౌర్య జోలికి కానీ వెళ్తే నేను ఊరుకోను అని నీకు చెప్పమని చెప్పాడు. వారసురాలు ఎవరో వాడికి నీకు తెలుసా ఏంటి? వాడు అలా చెప్పాడేంటి? గ్రానికి డౌట్ వచ్చినట్టుంది.
దాసుని ఇలాగే వదిలేస్తే ఖచ్చితంగా అన్నంత పని చేస్తాడు, నేను ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటుంది. నిన్నే అడిగేది చెప్పు. ఏం లేదులే గ్రాని, నీ కొడుకు పిచ్చోడని నువ్వే అంటున్నావుగా, అందుకే తిక్క తిక్కగా మాట్లాడుంటాడు. సరే నన్ను ప్రశాంతంగా వదిలే వెళ్ళు అని చెప్పి వెనకాలనే పారిజాతం వెళ్ళిపోతుంది. దీనికి నిజంగానే పిచ్చి పట్టినట్టుంది. బావా దీపా, ఈరోజు మీరు పండగ చేసుకుంటున్నారు, కానీ నేను మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టను అని జ్యోత్స్న అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అయ్యకాలనే ఇక కార్తీక్ అలాగే దీప కాంచనతో జరిగినంత చెప్తారు. ఆ మాటలకి కాంచన సంతోషపడుతుంది. అలాగే ఒక్కసారిగా దిగులు పడుతుంది. అమ్మా ఏమైంది అలా ఉన్నావు? ఏం లేదురా, ఒకప్పుడు మా నాన్నే నిన్ను సీఈఓగా తీసేశాడు, ఇప్పుడు మళ్ళీ మా నాన్నే నిన్ను సీఈఓ చేశాడు. మళ్ళీ జ్యోత్స్న ఇదంతా మనసులో పెట్టుకుని ఏం చేస్తుందో ఏమో, నీకు ఇక్కడ అవమానం జరుగుతుందేమోనని భయంగా ఉందిరా. బావకి ఏమీ జరగదత్తయ్య, మీరేం భయపడకండి. మీ కోడలు ఆమోదం చెప్పింది అంటే జరిగినట్టే. బావా అత్తయ్య చెప్పింది నిజమే, జ్యోత్స్న చూస్తూ ఊరుకునే రకం కాదు. అక్కడ ఆఫీస్లో నువ్వు మాత్రమే ఉంటావు, జ్యోత్స్న నిన్నేమైనా చేస్తుందేమో. మరదలా నేను ఒక్కదాన్నే ఉంటానని నీకెవరు చెప్పారు? అదేంటి బావా? అవును, అక్కడ మెయిన్ చెఫ్గా ఉండాల్సింది నువ్వే. మీ రెస్టారెంట్ని మరి నువ్వు నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్ళవా? నువ్వు అవసరం ఇప్పుడు ఇంట్లో కాదు రెస్టారెంట్లో ఉంది. బావా నేనా? అవును నువ్వే అని చెప్పేసి కార్తీక్ అంటాడు. ఇంకా ఒక పక్కన శ్రీధర్, స్వప్న, కాశీ అందరూ కూడా ఇక కార్తీక్ దగ్గరికి వచ్చి కార్తీక్ని కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఒరే కార్తీక్, దీప వల్ల నీ జీవితం నాశనమైంది, మళ్ళీ నువ్వు ఇలాంటి స్థాయికి వచ్చావని అని ఎప్పుడు కూడా నేను బాధపడుతూ ఉండేవాడిని. కానీ ఈరోజు అదే శివనారాయణ గారు నిన్ను మళ్ళీ సీఈఓ చేశారని తెలిసాక చాలా సంతోషం అనిపించిందిరా. అందుకే నీకు కంగ్రాట్స్ చెప్పడానికి వచ్చాం. అనయ్య కంగ్రాట్స్, బావా కంగ్రాట్స్, నీ టాలెంట్కి నీకు తగ్గ జాబే వచ్చింది బావా అని చెప్పేసి అంటాడు. ఇక దీప అలాగే అందరూ కూడా ఆనందపడతారు. ఇక కార్తీక్, కాశీ మరి నీ పరిస్థితి ఏంటి? నీకు ఈ మధ్య ఏదో జాబ్ వచ్చిందంట కదా, ఎక్కడా, ఏం ఆఫీస్ అది? అది బావా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక శ్రీధర్ అల్లుడు దొరికిపోయేలా ఉన్నాడు అని చెప్పేసి కార్తీక్, ఆ ఆఫీసు మంచిదేలే, ఇప్పుడు దాని గురించి ఎందుకు, ముందు మేము ఆకలితో వచ్చాము, దీపా నీ చేతి టిఫిన్ తినాలమ్మా అని వెనకాలనే ఇక దీప అందరికీ టిఫిన్ వడ్డిస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంకా ఒక పక్కన జ్యోత్స్న అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. అప్పుడే సుమిత్ర, జ్యోత్స్న ముఖం అంతా అలా వాడిపోయింది. మమ్మీ నేను చేసిన దానికంతటికీ మీరందరూ చాలా ఫీల్ అయ్యారు, అందుకే నైట్ అంతా ఆలోచించాను, నాకు నిద్ర కూడా పట్టలేదు, అందుకే మీ అందరికీ సారీ చెప్దామని వచ్చాను. తాత, డాడీ మీ అందరికీ నేను సారీ చెప్తున్నాను. ఇక నుంచి నేను మీరు ఏం చెప్తా అది వింటాను. అలాగే మీరు నాకు పెళ్లి చేయాలి అనుకుంటున్నారు కదా, మమ్మీ నన్ను పెళ్లి కూతురులా చూడాలి అనుకుంటుంది కదా, దానికి కూడా నేను ఒప్పుకుంటున్నాను. నాకు మంచి సంబంధం చూడండి, మీరు ఎవరిని చూపించినా నేను పెళ్లి చేసుకుంటాను అని వెనకాలనే పారిజాతం షాక్ అయిపోతుంది. అప్పుడే దీప కార్తిక్ కూడా ఇంటికి వస్తారు. ఇక దీప, బావా జోష్ణ ఏదో కొత్త కథ నడుపుతున్నట్టుంది. అవును, ఏదో పెద్ద స్కెచ్ వేసినట్టుంది, అందుకే ఇలా నటిస్తుంది. అదేంటో మనం తెలుసుకోవాలి అని అంటూ అనుకుంటాడు. ఇక ఇంతలోకి సుమిత్ర, జోష్ణ నువ్వేనా ఇలా మాట్లాడేది? అవును మమ్మీ, ఇక మీరు ఏం చెప్తే నేను అది వింటాను అని చెప్పేసి అనకాలనే శివనారాయణ, జోష్ణ నువ్వు ఈ మాట చెప్పాలని మీ అమ్మ మీ నాన్న నేను అందరం ఎదురు చూస్తున్నాం, చాలా సంతోషంగా ఉంది. ఇక దశరథ, జోష్ణ ఈ మాట మేము నమ్మాలా లేదంటే ఇందులో కూడా ఇంకేదైనా ఉందా? డాడీ మీకు నా మీద డౌట్ ఉంది, అందుకే మీరు ఇలా మాట్లాడుతున్నారు. మీరు రేపే నా పెళ్ళి అన్నా నాకు అభ్యంతరం లేదు అని వెనకాలనే శివనారాయణ, అయితే నా ఫ్రెండ్ కొడుకు ఉన్నాడు, వాడు చాలా మంచివాడు, యుఎస్లో సెటిల్ అయ్యాడు, ఈ మధ్య ఇండియాకు కూడా వచ్చాడు, ఎప్పటి నుంచో వాళ్ళు మన సంబంధం కావాలి అంటున్నారు, రేపే వాళ్ళని ఇంటికి పిలిపిస్తాను, ఈ సంబంధాన్ని ఖాయం చేద్దాము అని వెనకాలనే కార్తీక్, తాత అద్భుతమైన నిర్ణయం, ఈ నిర్ణయం నాకు చాలా బాగా నచ్చింది. ఫారెన్లో చదువుకున్నారు అంటే జోష్నకి ఈడు జోడు ఉంటారు. అవునవును కరెక్ట్గా చెప్పారు అని చెప్పేసి పారిజాతం కూడా అంటుంది. ఇక జోష్న కూడా సిగ్గుపడుతూ ఉంటే ఇక కార్తీక్, జోష్న మొహంలో అప్పుడే పెళ్లి కల వచ్చేసింది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన పారిజాతం జోష్న దగ్గరికి వస్తుంది. జోష్న ఏంటి నువ్వు అంటుంది? నిజంగానే నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావా? అవును గ్రాని, లేకపోతే బావా బావా అంటూ పిచ్చిదాల్లా సింగిల్గా ఉండిపోతాననుకున్నావా? నేను ఎన్నిసార్లు చెప్పినా నువ్వు పెళ్ళికి ఒప్పుకోలేదు, కానీ నీకేం జరిగిందో పెళ్ళికైతే ఒప్పుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ పెళ్ళి జరిగిపోతే సగం ఆస్తి అయినా నీకు వస్తుంది అని చెప్పేసి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. గ్రాని, ఆస్తిలో సగం వాటం కోసం నేను పెళ్లి చేసుకోవట్లేదు. నా మెడలో తాళి కట్టేది ఎవరంటే బావ మాత్రమే. అవును, నేను ఎవరు ఊహించలేని పనిచేస్తాను గ్రాని, చూస్తూ ఉండు, మీ అందరికీ నేను ఎంత పెద్ద ట్విస్ట్ ఇస్తానో అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన శివనారాయణ దశరథ దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా నువ్వైనా రెస్టారెంట్కి వెళ్ళాల్సింది, ఇంటికి ఎందుకు వచ్చావు? తాత రెస్టారెంట్కి 10 గంటలకు వెళ్ళాలి, ఇప్పుడు టైం 9:30 అయింది. అవునా, అది చెప్పడానికి ఇక్కడికి వచ్చావా? లేదు తాత, నేను రెస్టారెంట్ని నెంబర్ 1 పొజిషన్లోకి తీసుకెళ్లాలంటే అక్కడ నా భార్య దీప కూడా ఉండాలి. దీపెందుకు తాత? దీప చెఫ్ల కంటే బాగా వంట చేస్తుంది. ఇప్పుడు దీప చేసే కొత్త కొత్త ఐటమ్సే మన రెస్టారెంట్ని లాభాల్లోకి తీసుకెళ్తుంది. అందుకే దీపని నేను మెయిన్ చెఫ్గా రెస్టారెంట్కి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. ఈ విషయం మీకు చెప్దామని ఇక్కడికి వచ్చాను. చూడరా కార్తీక్, యాజ్ ఏ సీఈఓగా నువ్వు రెస్టారెంట్ కోసం ఎలాంటి డెసిషన్ అయినా తీసుకో, దానికి మేమందరం యాక్సెప్ట్ చేస్తాము. నువ్వు ఇంకేమీ ఆలోచించకుండా దీపని నీతో పాటు తీసుకెళ్ళు అని వెనకాలనే అప్పుడే జోష్న కిందకి వస్తుంది. తాత చాలా మంచి నిర్ణయం చెప్పారు, దీప పక్కనుంటే బావ అనుకున్నదంతా సాధిస్తాడు. అవును దీప ఆల్ the best అని చెప్పేసి అంటుంది. ఇక దీప, జోష్న నువ్వెక్కడికి? తాత ఎలాగో నేను పెళ్లి చేసుకోబోతున్నాను, ఉన్నంతకాలమైనా రెస్టారెంట్ని బావ దగ్గర ట్రైనింగ్ అవుతాను, సీఈఓగా ఎలా ఉండాలో తెలుసుకుందామని. బావకి అసిస్టెంట్గా ఉండమన్నారు కదా, దానికోసమే వెళ్తున్నాను. జోష్ణ చాలా మంచి నిర్ణయం, పెళ్ళి అన్నప్పుడు ఇంట్లో ఉండొచ్చు కదా, నేనైనా ఖాళీగా ఉండి ఏం చేస్తాను తాత అని చెప్పేసి అంటుంది. సరే సరే వెళ్ళు అని వెనకాలనే జోష్ణ అలాగే కార్తీక్ దీప ముగ్గురు కూడా కార్ దగ్గరికి వెళ్తారు. ఇక జోష్ణ వెళ్ళి కార్తీక్ సీట్లో కూర్చుంటుంది. అప్పుడే దీప ఇక వెనక కూర్చోబోతూ ఉంటే జోష్ణ, చూడు దీప, బావని నువ్వు పెళ్లి చేసుకున్నా బావ పక్క స్థానం నాదే, చూసావుగా ఇప్పుడు నీ స్థానం ఎలా ఉందో. అవును చాలా బాగా చెప్పావు జోష్ణ అని చెప్పేసి ఇక దీప వెళ్ళి వెనక్కి కూర్చుంటుంది. అప్పుడే జోష్ణ పక్కకి చూడగానే అక్కడ డ్రైవర్ ఉంటాడు. ఇక కార్తీక్ దీప పక్కన కూర్చుంటాడు. ఏంటి మరదలా, ఎక్కడ నేను డ్రైవ్ చేస్తానని టెన్షన్ పడ్డావా? ఇప్పుడు నేను కంపెనీకి సీఈఓని, మనకి ఒక డ్రైవర్ కూడా ఉన్నాడు, కారు నడపాల్సిన బాధే లేదు, కారులో వెళ్తున్నంతసేపు మనం ముచ్చట్లు చెప్పుకోవచ్చు అని చెప్పేసి కార్తీక్ దీప ఇద్దరు కూడా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక పక్కనున్న జోష్నకి చాలా కోపం వస్తుంది. బావా నన్ను ఇంత ఇన్సల్ట్ చేస్తావా, నేనేం చేస్తానో నువ్వెవ్వరు ఊహించలేరు అని చెప్పేసి జోష్న మనసులో అనుకుంటుంది. ఇక రెస్టారెంట్కి రాగానే అందరూ కూడా ఇక దీపకి అలాగే కార్తీక్కి కంగ్రాట్స్ చెప్తూ బోకేస్ ఇస్తూ ఉంటారు. ఇక దీప కార్తీక్ లోపలికైతే వస్తారు. ఇంతలోకి జోష్న ఇక కార్తీక్ వెనకాల వెళ్తూ ఉంటుంది. ఇక కార్తీక్ ఏమో జోష్నతో పాటు ఇక మీటింగ్స్లని ఇలా అన్నీ కూడా చేస్తూ ఉంటాడు. దీప అయితే మెయిన్ చెఫ్గా రెస్టారెంట్ లోపల వాళ్ళందరికీ కూడా ఫుడ్ ఎలా తయారు చేయాలో ఏం చేయాలో అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే బోర్డ్ మీటింగ్ అంటూ ఇక అలాగే వేరే రెస్టారెంట్కి వెళ్ళాలని చెప్తాడు. ఇక జోష్న కూడా కార్తీక్తో పాటు వేరే రెస్టారెంట్కి వెళ్తుంది. ఇలా కొన్ని రోజులు గడుస్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే జోష్నతో పాటు ఒక రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ మీటింగ్ అటెండ్ అవుతాడు. ఇంతలోకి జోష్న, బావా ఉదయం నుంచి నువ్వేం తినలేదు, ఈ జ్యూస్ తాగు అంటూ కార్తీక్కి జ్యూస్ అయితే ఇస్తుంది. ఇక కార్తీక్ ఆ జ్యూస్ను అయితే తాగుతాడు. అలా తాగిన వెంటనే కార్తీక్కి మత్తు మత్తుగా ఉంటుంది. జోష్న ఇదేంటి ఇది మత్తుగా ఉంది వెనకాలే. ఇక జోష్న అయితే బావా రా వచ్చి రెస్ట్ తీసుకో అంటూ కార్తీక్ని రూమ్లోకి అయితే తీసుకెళ్తుంది. ఇక కార్తీక్ అలాగే జోష్న ఇద్దరు కూడా ఇంటిమేట్ అయినట్టుగా జోష్న క్రియేట్ చేస్తుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత కార్తీక్, జోష్న నేనేంటి ఇక్కడున్నాను? బావా రాత్రి నువ్వు తాగిన మత్తులో నా జీవితాన్ని నాశనం చేశావు అని చెప్పేసి అంటుంది. ఒక్కసారిగా ఆ మాట విన్న కార్తీక్ షాక్ అయిపోతాడు. నువ్వు అబద్ధం చెప్తున్నావు, నువ్వే కావాలని ఏదో చేశావు. నిజం బావా, నేను చెప్పేదంతా నిజం, దీనంతటికీ కారణం నువ్వే బావా అని చెప్పేసి అంటుంది. ఇక ఒక్కసారిగా కార్తీక్, జోష్న నాకు నిజంగా ఏం జరిగిందో గుర్తులేదు బావా, రాత్రి చాలా దారుణమే జరిగింది బావా, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నా పరిస్థితి ఏమవుతుంది బావా, నువ్వు కనుక నన్ను పెళ్లి చేసుకోకపోతే నా చావుకు కారణం నువ్వే బావా అంటూ జోష్న ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక కార్తీక్, ఇదేంటి జోష్న నన్ను ఏదో మాయ చేసింది, ఇప్పుడు ఎలా అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇక దీప, బావా నువ్వు రాత్రంతా ఇంటికి రాలేదు, ఏమైంది అని చెప్పేసి అంటుంది. అది దీప, ఏం లేదు అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక స్నానం చేస్తూ ఉంటాడు. ఇక ఒక పక్కన దీప ఏమైంది బావకి అలా ఉన్నాడు అని చెప్పేసి అనుకుంటుంది. ఇక సుమిత్ర, జోష్ణ నువ్వు నైట్ ఇంటికి రాలేదు, ఉదయాన్నే ఇంటికి వస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావు రాత్రంతా? అది మమ్మీ, బావా నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్కి వెళ్ళాము, అక్కడ వర్షం పడటంతో ఇద్దరం అక్కడే హోటల్లో స్టే చేశాము. పెళ్ళి కావాల్సిన అమ్మాయివి ఇలా రాత్రిపూట హోటల్లో ఉండడం ఏంటి అని సుమిత్ర తిడుతుంది. ఇక అప్పుడే దీప కూడా ఇంటికి వస్తుంది. ఈ మాటలు విన్న దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక జోష్ణ దాసు దగ్గరికి వెళ్తుంది. ఇక దాసు, ఏంటి జోష్ణ ఎందుకు నన్ను కలవాలన్నావు? నాన్న ఇప్పటి వరకు నువ్వు దీపకి అన్యాయం జరిగింది, దీప జీవితం నాశనం చేయదన్నావు, కానీ నీ కూతురికి ఇప్పుడు అన్యాయం జరిగింది. ఏంటమ్మా జోష్ణ నువ్వు అంటుంది? అవును, బావ జీవితంలో నా జీవితం నాశనమైంది. ఇప్పుడు నా కడుపులో నా బిడ్డకి తండ్రి బావ. జోష్ణ నువ్వు అబద్ధం చెప్తున్నావు. లేదు నాన్న, కావాలంటే ఇదిగో నాకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేటు చూడు నాన్న. ఇప్పుడు నేను బావ బిడ్డకి తల్లిని కాబోతున్నాను. ఇప్పుడు బావ నన్ను పెళ్లి చేసుకోకపోతే నా జీవితం ఏమవుతుంది ఆలోచించు నాన్న అని వెనకాలనే ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. జోష్ణ నువ్వు చెప్తుందంతా నిజమా? అవును నాన్న, ఇప్పుడు నువ్వు మాత్రమే నాకు సహాయం చేయగలవు. ఇప్పుడు నేనేం చేయాలి నాన్న? నేను ప్రెగ్నెంట్ అన్న విషయాన్ని నువ్వు ఇంట్లో చెప్పాలి, అలాగే ఇదంతా కూడా బావ వల్ల జరిగిందని నువ్వు చెప్పాలి. నేను చెప్తే ఇంట్లో వాళ్ళు నమ్ముతారా? నమ్ముతారు నాన్న. మరి ఎలా వాళ్ళ నమ్మకాన్ని నమ్మించాలి? బావా నేను కలిసున్న ఫొటోస్ ఉన్నాయి, ఇదిగో ఈ ఫోటోని చూపించు, ఇంట్లో వాళ్ళందరూ నా మాట నమ్ముతారు అని వెనకాలనే జోష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాసు, జోష్ణ ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావో నాకు బాగా తెలుసు. అవును, ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావు. దీప జీవితాన్ని నాశనం చేయడం కోసం నా చేత్తోనే నువ్వు ఇవన్నీ చేయించాలి అనుకుంటున్నావు, కానీ అది జరగనివ్వను అని చెప్పేసి ఇక దాసు అయితే దశరథ సుమిత్ర దగ్గరికి వెళ్తాడు. ఇక దశరథ సుమిత్ర, దాసు నన్ను సుమిత్రని ఎందుకు రమ్మని చెప్పావు? అన్నయ్య నన్ను క్షమించండి, నేను మీకు మీ కుటుంబానికి చాలా అన్యాయం చేశాను అంటూ దశరథ కాళ్ళ మీద పడతాడు. దాంతో సుమిత్ర, దాసు ఏం చేస్తున్నావు నువ్వు? అవును సుమిత్ర వదిన, మీరందరూ అనుకున్నట్టు జోష్ణ మీ కన్న కూతురు కాదు, దీప మీ కన్న కూతురు. చిన్నతనంలోనే మా అమ్మ పారిజాతం మీ కుటుంబం మీద పగతో మీ పుట్టిన బిడ్డని మార్చేసింది, మీకు అన్యాయం చేసింది. ఇది సరిపడినట్టు జోష్ణ ఇప్పుడు దీప జీవితాన్నే నాశనం చేయాలనుకుంటుంది. తను కడుపుతో ఉందానని, తన కడుపులోని బిడ్డకి కారణం కార్తీక్ అని పెద్ద కట్టుకదే అల్లుతుంది. దీనివల్ల దీప జీవితం నాశనం అవుతుంది. అలా జరగకూడదని మీకు నిజం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి దాసు జరిగిందంతా కూడా చెప్తాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్స్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.